ఎలాంటి ప్రూఫ్స్ లేకుండా మీరు నా ఫోటో యూజ్ చేసి ఇలా నెగెటివ్‌గా ఆహ్, చేస్తే నాకు నా కెరియర్‌కి ఎంత ఇబ్బందండి.
ఫోక్ సింగర్ మంగ్లీ పుట్టినరోజు వేడుకలు టాలీవుడ్లో కలకలం సృష్టిస్తున్నాయి. గత రాత్రి చేవెళ్ల సమీపంలోని ఈర్లపల్లి త్రిపుర రిసార్ట్లో జరిగిన ఆమె బర్త్డే వేడుకల్లో గంజాయి, విదేశీ మద్యం ఉపయోగించారని పోలీసులు నిర్ధారించారు. ఈ వేడుకలో ఇండస్ట్రీకి సంబంధించిన వారు యాభై మందికి పైగా పాల్గొనగా వారందరికీ డ్రగ్ పరీక్షలు నిర్వహించగా తొమ్మిది మంది గంజాయి తీసుకున్నారని తేలింది. దీంతో వెంటనే మంగ్లీ మీద కేసు నమోదు చేశారు. ఇక ఈ వేడుకలో సినీ పరిశ్రమకు చెందిన దివి, కాసర్ల శ్యామ్, రచ్చరవి, సింగర్ ఇంద్రావతి వంటి పలువురు పాల్గొన్నారని తెలుస్తోంది. ఇక వీరు కూడా గంజాయి తీసుకున్నారంటూ ఫోటోలు పెట్టి సోషల్ మీడియాలో వార్తలు వినిపిస్తున్నాయి. తాజాగా ఈ వార్తలపై నటి దివి స్పందించింది. బర్త్డే పార్టీకి పిలిస్తే వెళ్ళాను, కానీ ఆ గంజాయి కేసులో తనకు సంబంధం లేదని చెప్పుకొచ్చింది. తన ఫోటోలను మీడియా నుంచి తీసేయాలని కోరింది.
ఇప్పుడు ఫ్రెండ్ బర్త్‌డే పార్టీ అని వెళితే మనము అక్కడ ఏం జరుగుతున్నాయో లేపోతే వాళ్ళకి సంబంధించిన మిస్టేక్స్ అన్నీ మన పైన తోయడం కాదు కదండీ. మీరు గూడా ఒకసారి చూడండి. ద చూసి దాన్ని బట్టి నిజంగా ఏమన్నా ప్రూఫ్స్ లేపోతే ఏమన్నా మనం గూడా ఏమన్నా మిస్టేక్ చేశామని తెలిసుంటే అప్పుడు మీరు నా ఫోటో వేస్తే బావుంటుందండి.
మీడియా మిత్రులందరికీ నమస్కారం. ఒక చిన్న రిక్వెస్ట్, ఫ్రెండ్ బర్త్డే పార్టీ అని వెళ్తే అక్కడ ఏం జరుగుతుందో, వాళ్ళు ఏం తప్పు చేస్తున్నారో ఆ తప్పును నాపై తోయడం కాదు కదా. నేను తప్పు చేశాను అని ప్రూఫ్ ఉంటే నా పేరు పెట్టినా బాగుంటుంది. కానీ ఎలాంటి ప్రూఫ్ లేకుండా నా ఫోటోలు పెట్టి నెగిటివ్గా చేస్తే నా కెరీర్కు ఎంత ఇబ్బంది అవుతోంది. చాలా కష్టపడి ఇక్కడి వరకు వచ్చాను. ఫ్రెండ్ బర్త్డే పార్టీ అంటే ఎవరైనా వెళ్తారు. ఫ్రెండ్ అంటే ఎవరో అనుకుని వెళ్లకుండా ఉండలేము. మంగ్లీ చాలా మంచి అమ్మాయి, నా ఫ్రెండ్ అని చెప్పి నేను వెళ్ళాను. అక్కడ జరిగిన పరిస్థితికి నేను బాధితురాలుగా నా ఫోటోలు పెట్టి నెగిటివ్ చేయడం తప్పు కదా. మీరు మీ ఫ్రెండ్స్ బర్త్డేకి వెళ్తారు, అక్కడ జరిగిన తప్పుకు మీరు బాధితురాలు అయిపోతారా? అలా కాదు కదా. దయచేసి నా ఫోటోలు తీసేయండి అంటూ చెప్పుకొచ్చింది.
ఎలాంటి ప్రూఫ్స్ లేకుండా మీరు నా ఫోటో యూజ్ చేసి ఇలా నెగెటివ్‌గా ఆహ్, చేస్తే నాకు నా కెరియర్‌కి ఎంత ఇబ్బందండి.